అందరికీ జై శ్రీరామ్. నేను మీ ఊటుకూరు కాళిందిని. ఈరోజు మనం శ్రీకృష్ణ శతకంలోని ఇరవై నాలుగవ పద్యం చదువుకుందాం. అంగన పనుపున ధోవతి కొంగున నటుకులను ముడుచుకొని వచ్చిన ఆ సంగతి విని దయనొసగితి రంగుగ సంపదలు లోక రక్షక కృష్ణ. ఓ శ్రీకృష్ణ, భార్య మాటను విని ధోవతి కొంగున అటుకులను ముడుచుకొని నీ దగ్గరికి వచ్చిన కుచేలుడి మీద దయతో అనేక సంపదల్ని ఇచ్చావు. లోకరక్షకుడివి, నిన్ను ఆశ్రయించిన వారిని రక్షించేవాడివి కృష్ణ. అలాంటి నీకు నమస్కారములు. కుచేలుడు శ్రీకృష్ణుని బాల్య స్నేహితుడు. వారిద్దరూ చిన్నతనంలో ఒకే గురువు గారి వద్ద, సాందీపని వద్ద విద్య నేర్చుకున్నారు. ఆ ఆ తర్వాత కుచేళ్ళు పేద బ్రాహ్మణుడుగా ఉంటూనే ఆ తన జీవనం సాగించాడు. కృష్ణుడేమో ఇక్కడ రాజకార్యాల్లో మునిగి తేలాడు. కుచేలుడు భార్య, శ్రీకృష్ణుడు మహావైభవంతో ఉన్నాడు కదా, నీ బాల్య స్నేహితుడు కదా, మీరు వెళ్ళండి, సహాయం అడిగితే తప్పకుండా చేస్తాడని పంపించేసరికి ఆ కుచేళ్ళు ఒప్పుకున్నాడు. మరి స్నేహితుడి దగ్గరికి వెళ్ళటానికి ఉత్త చేతులతో ఏం వెళ్తాం, ఏమన్నా ఉంటే ఇవ్వమంటే ఒక గుప్పెడు అటుకులు ఇంట్లో ఉన్నవి తీసి ఇచ్చింది భార్య. దాన్ని ధవతి కొంగులో కట్టేసుకొని, ఉత్తరీయం కొంగులో కట్టేసుకొని కృష్ణుడి దగ్గరికి వచ్చాడు. కృష్ణుడు ఆ అటుకుల్ని తిని బోళ్ళు సంపదల్ని ఇచ్చాడు కుచేలుడికి. అలా రక్షిస్తాడు అందరినీ. ఎవరు ఏ విధంగా ప్రార్థించినా వాళ్ళకి తగిన అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటాడనమాట. అలాంటి కృష్ణుడికి నమస్కారాలు చెప్పుకోవాలి మనం. ఇదే పద్యాన్ని మరొకసారి చెప్తాను వినండి. అంగన పనుపున ధోవతి కొంగున నటుకులను ముడుచుకొని వచ్చిన ఆ సంగతి విని దయనొసగితి రంగుగ సంపదలు లోక రక్షక కృష్ణ. రేపు మరో పద్యంతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.